Welcome to Rajaneethi. ఈరోజు పత్రికల్లో విశేషాలు తెలుసుకోబోయే ముందు ఇవాళ చాలా విషాదకరమైన రోజు పత్రికా రంగానికి సంబంధించిన వరకు, అట్లాగే రెండు తెలుగు రాష్ట్రాలు సంబంధించినంత వరకు. అక్షర యోధుడు, పత్రికారంగ తెలుగు పత్రికారంగ పితామహులైన చెరుకూరి ramoji rao గారు, ఈనాడు గ్రూప్ సంస్థల అధిపతి ramoji rao గారు ఇవాళ ఉదయం ఎర్లీ అవర్స్లో చనిపోయారు. ఇది ఒక రకంగా చాలా విషాదకరమైన రోజు. దీని గురించి, ramoji rao గారి గురించి, పత్రికా రంగానికి ఆయన చేసిన సేవ గురించి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన ప్రాముఖ్యత గురించి ఒక వీడియో మళ్ళీ చేస్తాను. ముందుగా ఈనాడుతో ఈరోజు సమీక్ష, వార్తలు సమీక్షిద్దాం. ఈనాడులో ఈరోజు బ్యానర్ ఐటం నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రతిపాదించారు ఎన్డీఏ పక్షాలంతా కూడా కలిసి. దానికి సంబంధించిన వార్త ఈనాడు బ్యానర్ ఐటమ్గా వచ్చింది. ఇందులో కలిసికట్టుగా ముందుకెళ్తాం, ఎన్డీఏ అత్యంత బలమైన కూటమి అని చెప్పి ప్రధానమంత్రి గారు చెప్పారు. ఏకాభిప్రాయం కోసం పాటుపడతాను, ఏకాభిప్రాయంతోనే పరిపాలన చేస్తానని చెప్పి దేశమే ముందు అనే సూత్రానికి కట్టుబడి ఉన్నాము, ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉందని చెప్పి ప్రధానమంత్రి గారు చెప్పారు. ఈ సందర్భంగా ఎన్డీఏ పక్షాల నాయకులందరూ కూడా ఈ సమావేశంలో మాట్లాడారు. pawan kalyan గారు, chandrababu naidu గారు, నితీష్ కుమార్ గారు అంతా కూడా. chandrababu naidu గారు మోడీని ఎన్డీఏ నేతగా ప్రకటించే సందర్భంగా ఇది నా జీవితంలో గర్వించదగ్గ రోజు అని చెప్పి chandrababu naidu గారు చెప్పారు. ఎన్డీఏ లోక్సభ ఎన్డీఏ లోక్సభ పక్ష నేతగా ఏకగ్రీవంగా ఎన్నికైన తర్వాత నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ chandrababu naidu గారు అలాగే pawan kalyan గారు ఇద్దరిని కూడా ప్రశంసించారు. దక్షిణాదిలో భారతీయ జనతా పార్టీ మంచి విజయాలు సాధించిందని కూడా ఆయన చెప్పారు. ఇక నూతన సిఎస్గా ఆంధ్రప్రదేశ్ నూతన ప్రధాన కార్యదర్శిగా నీరబ్ కుమార్ ప్రసాద్ బాధ్యతలు స్వీకరించారు. జ జవహర్ రెడ్డి గారు ఆయన పంపించిన తర్వాత నీరబ్ కుమార్ ప్రసాద్ గారిని కొత్త సిఎస్గా ఆయన బాధ్యతలు చేపట్టారు. అలాగే chandrababu naidu గారు పన్నెండవ తేదీ ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. విజయవాడ సమీపంలోని కేసరపల్లి IT park సమీపంలో ఈయన ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తారు ప్రజా సమక్షంలో. ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా హాజరవుతున్నట్టు సమాచారం.
తర్వాత బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండి వాసుదేవరెడ్డి మీద సిఐడి కేసు నమోదు చేసింది. హైదరాబాద్లో ఆయన ఇంట్లో తనిఖీలు చేశారు నిన్న సిఐడి అధికారులు. ఈయన ఈ బేవరేజెస్ కార్పొరేషన్కి సంబంధించి కొన్ని ఫైళ్ళు, కంప్యూటర్లన్నీ కూడా ఆయన కారులో వేసుకొని ఆ రోజు ఫలితాలు వెలువడిన తర్వాత తరలిస్తుండగా ఒక ఆయన చూసి అడ్డుకోబోయారు. అయితే ఈయన వెళ్ళిపోయాడు. సో అతని కంప్లైంట్ అతను కంప్లైంట్ ఇచ్చారు, గద్దె శివరామ గద్దె శివకృష్ణ అని ఆయన. ఆ కంప్లైంట్ని బేస్ చేసుకొని దాడి సోదాలు చేశారు సోదాలు చేశారు. ఈ సోదాల్లో ఏ ఏంటి, ఏమైనా ఆధారాలు దొరికినాయా ఏంటి అనేది తెలియాల్సి ఉంది. ఇది ఢిల్లీ, ఛత్తీస్గఢ్ని మించిన మద్యం కుంభకోణం. ఇక్కడ ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అట్లాగే తెలుగుదేశం పార్టీ ఇంకా అధికారంలో అంటే ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేయకముందే కొన్ని కొన్ని నిర్ణయాలని అధికారులు తీసేసుకుంటున్నారు. ప్రజలకు వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలని. అందులో ఒకటి ఈ చెత్త పన్ను, మున్సిపాలిటీల్లో చెత్త పన్ను ఉండేది. ఆ చెత్త పన్ను వసూళ్లను నిలిపేశారు. స్థానిక సంస్థలన్నిటికి కూడా ఈ మేరకు ఆదేశాలు జారీ చేశారు మున్సిపాలిటీలన్నిటికి కూడా. తర్వాత ప్రతి శుక్రవారం జగన్మోహన్ రెడ్డి కోర్టుకు హాజరవ్వాలి ఇకనైనా అని చెప్పి వర్లరామయ్య గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి డిమాండ్ చేశారు. ఇక నూట యాభై కోట్ల విద్యా కానుక పథకంలో నూట యాభై కోట్ల దోపిడీ జరిగిందని, టెండర్ లేకుండానే ఏడు వందల డెబ్బై రెండు కోట్ల సామాగ్రి సరఫరా బాధ్యతలు ఒక సంస్థకు అప్పచెప్పారని చెప్పి దీన్ని న్యాయ సమీక్ష నుంచి తప్పించుకునేందుకు కూడా టెండర్లను విభజించారని ఈనాడులో ఒక స్టోరీ రాశారు. ఉత్తరాంధ్రలో వైకాపా కీలక మంత్రి దీనికోసం ఐదు పర్సెంట్ కమిషన్ దండుకున్నారని కూడా రాశారు. మేబీ విద్యాశాఖ మంత్రిగా బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు కాబట్టి ఉత్తరాంధ్రలో కీలక మంత్రి ఆయనే అనుకోవచ్చు. దీన్ని అంటే పేరు పెట్టలేదు కానీ బట్ ఆయన శాఖకు సంబంధించింది ఇది. పైగా ఉత్తరాంధ్ర మంత్రి అని కూడా రాశారు కాబట్టి ఖచ్చితంగా అది బొత్స సత్యనారాయణ అయి ఉంటారు. ఇక ఆ తర్వాత ఇక్కడ అరబిందోకి బల్క్ డ్రగ్ పార్క్ని అప్పచెప్పి ఇందులో ఎనభై తొమ్మిది శాతం వాటా అరబిందో కంపెనీకి కట్టబెట్టి ఐదు వేల కోట్ల లబ్ధి చేకూర్చేందుకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నించారని చెప్పి ఒక స్టోరీ రాశారు. ఇది వచ్చేసి కాకినాడ సమీపంలో దీనికోసం అరబిందో కోసం ఒక సెజన్ ఒకటి ఏర్పాటు చేయాలని చూశారు. అయితే ఇందులో ఉన్న దీని వెనకాల ఉన్న కుట్రను అర్థం చేసుకున్న కేంద్ర ప్రభుత్వం దీనికి చెక్ చెప్పింది. దాంతో వీళ్ళ పథకం ఫెయిల్ అయిందని చెప్పి రాసుకొచ్చారు. ఈ అరబిందో వచ్చేసి విజయసాయిరెడ్డి అల్లుడు శరత్ చంద్రారెడ్డికి సంబంధించిందన్న విషయం మనందరికీ తెలుసు. రేపే మోడీ పట్టాభిషేకం అని చెప్పి ఒక స్టోరీ ఇచ్చారు. ఆదివారం సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకు రాష్ట్రపతి భవన్లో జరిగే కార్యక్రమంలో మూడోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ ప్రమాణ స్వీకారానికి ఎన్డీఏ పక్షాల నాయకులందరూ, బీజేపీ పార్టీ ముఖ్యమంత్రులు అంతా కూడా హాజరవుతారని చెప్పి రాశారు. అలాగే నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధాని పదవి చేపట్టబోతున్న సందర్భంగా బీజేపీ అగ్రనాయకులు ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి గారిని కలిసి వాళ్ళ ఆశీస్సులు తీసుకున్న ఫోటోలు కూడా వేశారు. వైఎస్ఆర్సీపీ వీర విధేయులైన ఐపీఎస్ల మీద వేటు పడింది. C I D A D G Sanjay, S I T chief రఘురామరెడ్డిని బదిలీ చేశారు. డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేయమన్నారన్న వార్తను ఇచ్చారు. అట్లాగే సినిమా నటులు నిఖిల్, బండ్ల గణేష్ వీళ్ళంతా కూడా లోకేష్ గారిని కలిసి ఆయనకి అభినందనలు తెలియజేశారు. తర్వాత గౌతమ్ సవాంగ్ మీద ఒక స్పెషల్ స్టోరీ ఈనాడులో ఇచ్చారండి. ఆయన మాజీ డీజీ, మాజీ డీజీపీ. ఈయన ఈయన కాలంలో రాష్ట్రంలో అరాచకం రాజ్యం వెళ్ళింది. పోలీస్ వ్యవస్థను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాసోహం అనే విధంగా చేసేసి వాళ్ళ అరాచకాలకు వెన్నుదన్నుగా నిలిచాడు గౌతమ్ సవాంగ్ అని చెప్పి ఒక డీటెయిల్డ్ స్టోరీ రాశారండి. chandrababu naidu మీద వైసీపీ వాళ్ళు దాడి చేస్తే దాన్ని భావ ప్రకటన స్వేచ్ఛని ఆ రోజున కొట్టిపడేశారు. అట్లాగే పల్నాడు అరాచకాలకు, స్థానిక సంస్థల ఎన్నికల్లో అరాచకాలకు, అమరావతిలో అరాచకాలకు అన్నిటికి కూడా ఈ గౌతమ్ సవాంగ్ బాధ్యుడని చెప్పి ఒక మంచి స్టోరీ రాశారు. జనం ఈయన ఇప్పుడు ప్రస్తుతం డీజీగా లేరు కాబట్టి ఈయన అరాచకాలని మర్చిపోతారేమో, వాటిని గుర్తు చేస్తున్నట్టుగా ఈ స్టోరీ కూడా ఉంది. కొడాలి నాని, వల్లభనేని వంశీ ఇంటి ముట్టడికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రయత్నించారు. గుడివాడలో కొడాలి నాని ఇంటి మీదకి కోడిగుడ్లు విసిరారు. అట్లాగే వంశీ ఇంటి బయటకు రావాలని చెప్పి వంశీ ఇంటి ముందు కూడా గొడవ చేశారు కొంతసేపు. ఆ తర్వాత పోలీసులు వచ్చి పంపించేశారు. ఇక తోపుదుర్తి సోదరులకి డబ్బులు ఇచ్చి మోసపోయామని చెప్పి కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఒక సమావేశం పెట్టారు. వీళ్ళు దాదాపు రియల్ ఎస్టేట్ వ్యాపారుల దగ్గర అనంతపురం, రాప్తాడు పరిసరాల్లో యాభై కోట్లు వసూలు చేశారనేది వీళ్ళ మీద ఉన్న ప్రధానమైన ఆరోపణ. ఇందులో ఒకే ఒక రియల్టర్ నుంచి ఆరు కోట్లు వసూలు చేశారంట. తర్వాత ఎమ్మెల్యే, ఎంపీ స్థానాలకు సంబంధించి క్రాస్ ఓటింగ్ మీద ఒక మంచి స్టోరీ వచ్చింది. ఈ క్రాస్ ఓటింగ్తోనే మూడు ఎంపీ స్థానాలను why YSR Congress party సాధించిందని చెప్పి రాశారు. నిన్నే మనం అనుకున్నాం బీజేపీకి ఆరిస్తే మూడు గెలిచింది, మూడు ఓడిపోయింది, ఆ మూడు చోట్ల కూడా క్రాస్ ఓటింగ్ చాలా ఎక్కువ జరిగిందని చెప్పి అలాంటి కథనాన్ని ఇక్కడ ఇచ్చారు. ఆంధ్ర యూనివర్సిటీలో కీలకమైన ఫైళ్లు మాయమైనాయి. బీసీ ప్రసాద్ రెడ్డి కూడా కనిపించట్లేదు. దీని మీద ఒక స్టోరీ రాశారు. అట్లాగే ఆయన ప్రసాద్ రెడ్డి పదవీ కాలంలో తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా తీవ్రంగా వివాదాస్పదమైనాయని చెప్పి ఆ స్టోరీలో మెన్షన్ చేశారు. ఇక నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో ఏపీ బావరే ఏపీ బెవరేజెస్ మాజీ ఎండీ మీద కేసు కిక్కు దించుతున్నారని చెప్పి హెడ్డింగ్ పెట్టి ఈయన ఇంట్లో సిఐడి అధికారులు సోదాలు చేశారు. కీలక సమాచారం లభ్యమైందని చెప్పి వైసీపీ లిక్కర్ స్కామ్లో ఇతనే కీలక పాత్రధారి అని చెప్పి వాసుదేవరెడ్డి మీద ఒక స్టోరీ రాశారు. మొత్తం మద్యం స్కామ్ ఐదు వేల కోట్లు అని చెప్పి కూడా ఈ స్టోరీలో మెన్షన్ చేశారు. అలాగే బ్యానర్ ఐటమ్ ఇక సమిష్టిగా నిర్ణయాలు, ఎన్డీఏ స్ఫూర్తికి అనుగుణంగా పనిచేస్తానని చెప్పి మోడీ చెప్పినట్టు రాశారు. సామాన్యుల జీవితాల్లో కనీస స్థాయికి జోక్యం చేసుకుంటాం, ఎన్డీఏ ఎంపీలకు నిరంతరం అందుబాటులో ఉంటామని చెప్పి నరేంద్ర మోడీ అన్నారు. pawan kalyan అంటే పవనం కాదు, అది ఒక తుఫాన్ అని చెప్పి ఆయన అన్నారు. chandrababu కూడా పేదల సంక్షేమమే ముఖ్యంగా పనిచేస్తున్నారని చెప్పి మోడీ గారు వీళ్ళిద్దరిని ప్రశంసించారని చెప్పి రాశారు. ఇక వైసీపీ అధి అధికారంలో ఉండగా వైసీపీకి అడ్డగోలుగా సపోర్ట్ చేసిన ఐఏఎస్లు, ఐపీఎస్లు వీళ్ళని సెలవుల మీద వెళ్ళటానికి అంగీకరించట్లేదు. అట్లాగే డిప్యుటేషన్ మీద వచ్చిన వాళ్ళు వెనక్కి వెళ్ళటానికి కూడా అంగీకరించట్లేదు. వీళ్ళందరినీ కూడా కొద్ది రోజులు ఆపి వీళ్ళు చేసిన పనుల మీద ఎంక్వైరీ చేసి వీళ్ళ క్లీన్ చిట్ వస్తేనే పంపించాలనే ఆలోచనలో ఈ ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం ఎన్నికల ఫలితాలు వెలువడటంతోనే చాలామంది ఐఏఎస్లు, ఐపీఎస్లు సెలవుల మీద వెళ్ళటం, లేదంటే సొంత రాష్ట్రాలకు వెళ్ళటానికి పర్మిషన్ ఇవ్వండి అని అప్లై చేసుకోవడం జరిగింది. దాని మీద స్టోరీ రాశారు. అట్లాగే సీఎంఓలో ఉన్న పూనం మాలకొండయ్య సీనియర్ ఐఏఎస్ అధికారిని ఆవిడ, అట్లాగే రేవు ముత్యాలరాజు, భరత్ గుప్తా ఈ ముగ్గురిని కూడా బదిలీ చేశారు. వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వద్దని చెప్పి సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశాలు జారీ చేశారు. మళ్ళీ మంచి రోజులు వచ్చినాయి ఆంధ్రప్రదేశ్కి, కేంద్రంలో తెలుగుదేశానికి అత్యంత ప్రాధాన్యం ఉందని చెప్పి మంచి స్టోరీ ఒకటి రాశారు. గతంలో యునైటెడ్ ఫ్రంట్లో వాజ్పేయి సర్కార్ ఏర్పాటులో chandrababu కీలకంగా వ్యవహరించారు కాబట్టి ఈసారి బీజేపీకి పూర్తి మెజారిటీ లేదు కాబట్టి మళ్ళీ chandrababu పాత్ర కీలకంగా ఉంటుంది. అలా రాష్ట్రానికి కావాల్సిన నిధులు ఉదారంగా నిధులు ప్రాజెక్టులు వచ్చే అవకాశం ఉందని రాశారు. ఇక జగన్ హాహాకారాలన్నీ ఒక స్టోరీ రాశారు వీళ్ళు ఆంధ్రజ్యోతిలో. అప్పుడు జగన్ పార్టీ వాళ్ళు దౌర్జన్యాలు చేస్తే దానికి జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని విమర్శించినప్పుడు మా అభిమానులకు బీపీ పెరిగింది, బీపీ పెరిగినప్పుడు వాళ్ళు సహజంగానే రియాక్ట్ అవుతారని చెప్పి కొట్టిపడేశారు. ఇప్పుడు అప్పటి బాధితులు ఇప్పుడు ఎదురు తిరిగితే ఈయన హాహాకారాలు చేస్తున్నాడని చెప్పి మంచి స్టోరీ రాశారు. ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద జరిగిన దాడి, chandrababu ఇంటి మీద జరిగిన దాడి, వీటన్నిటిని కూడా మెన్షన్ చేస్తూ మాచర్ల తురక కిషోర్ అనేవాడు చేసిన అరాచకం, ఇట్లా చాలా ఇన్సిడెంట్స్ని మెన్షన్ చేస్తూ ఐదేళ్లలో ఎంత అరాచకం చేశారో ఇవన్నీ కూడా ఈ స్టోరీలో రాశారు. కేంద్ర మంత్రివర్గంలో ఎవరికి ఛాన్స్ అనే విషయంలో కూడా వీళ్ళు టీడీపీ నుంచి రామ్మోహన్ నాయుడికి ఛాన్స్ ఉంటుందని చెప్పి రాశారు. అట్లాగే రెండు క్యాబినెట్ కేంద్రంలో రెండు క్యాబినెట్ పదవులు, రెండు సహాయ మంత్రి పదవులు రావచ్చని కూడా వీళ్ళు రాశారు. అందులో వచ్చే ఎవరెవరికి రావచ్చు అనే దానిలో పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు ఎమ్మెల్యే, నే sorry Pemmasani Chandrasekhar Guntur M P, Vemireddy Prabhakar Reddy Nellore M P, Daggumalla Prasadarao Chittoor M P, వీళ్ళ ముగ్గురు కూడా దక్కే అవకాశాలు ఉన్నాయి. జనసేన నుంచి బాలశౌరికి, బీజేపీ నుంచి పురంధేశ్వరి గారికి అవకాశాలు ఉన్నాయని చెప్పి రాశారు. విజయవాడ గుడివాడలో కవ్వింపులు, దాడులు, వంశీ కొడాలి ఇళ్లపై రాళ్లు, కోడిగుడ్ల దాడి, విజయవాడలో యార్లగడ్డ అనుచరులపై పోలీసులు లాఠీచార్జ్, పలువురు గాయాలని చెప్పి నిన్న విజయవాడలో జరిగిన సంఘటనని ఆంధ్రజ్యోతి రిపోర్ట్ చేసింది. అట్లాగే కమిషన్ల కోసమే బడా సంస్థలకు బిల్లులు ఇచ్చేశారు, ఏసీబీ విజిలెన్స్కు ఫిర్యాదు చేశారు కాంట్రాక్టర్ల సంఘాల వాళ్ళు. మాజీ సీఎస్ జవహర్ రెడ్డి, ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రావత్, సత్యనారాయణ, లక్ష్మీషాల మీద విచారణకు వీళ్ళు ఫిర్యాదు చేశారు. ఇక యూనివర్సిటీల్లో విగ్రహాల రాజకీయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలంలో రాష్ట్రంలో దాదాపుగా అన్ని యూనివర్సిటీల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు పెట్టారు. మామూలుగా రాజకీయ నాయకుల విగ్రహాలు విద్యా సంస్థల్లో పెట్టకూడదనేది ఒకటి ఒక నియమం ఉంది. ఆ నియమాన్ని ఉల్లంఘించి జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం వీసీలంతా కూడా విగ్రహాలు పెట్టారు. అలాంటి విగ్రహాల్లో కొన్నింటిని శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ అనంతపూర్లో ఒక విగ్రహాన్ని తీసేశారు. మొత్తం విగ్రహాలని తీసేసే ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఓకే, ఇక సాక్షి పేపరు చూద్దాం. సాక్షి సాక్షి కూడా బ్యానర్ వేయటం, నరేంద్ర మోడీ గారి ప్రసంగాన్ని బ్యానర్ చేసింది. గత పదేళ్ల పాలన ట్రైలరే అని అసలు సినిమా ఇప్పుడు చూపిస్తానని నరేంద్ర మోడీ గారు అన్నట్టు రాసుకొచ్చారు. అధికార దాహంతో విపక్షాలు కలిసినాయి, ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యం మీద విశ్వాసాన్నే పోగొట్టే ప్రయత్నం చేశారు ఇండియా కూటమి వాళ్ళని చెప్పి మోడీ ఇండియా కూటమి తీవ్రంగా విమర్శించారని చెప్పి వీళ్ళు ఇందులో రాశారు. ఇక సైడ్ ఈ పక్కకు వస్తే ప్రజాస్వామ్యమా ఆటవిక రాజ్యమా, రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న టీడీపీ దాడులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆస్తుల లక్ష్యంగా విధ్వంసం అని చెప్పి ఒక స్టోరీ ఇచ్చారండి. దీనికి కంటిన్యూషన్ రెండో పేజీలో ఉంది. ఆ రెండో పేజీలోకి వెళ్ళినప్పుడు మనం చూద్దాం. బెజవాడలో టీడీపీ విధ్వంసకాండ, దేవినేని అవినాష్కు భద్రత పెంపు. దేవినేని అవినాష్ తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద జరిగిన దాడిలో దేవినేని అవినాష్ మనుషులు పాల్గొ పాల్గొన్నారని ఆ రోజున ఆరోపణలు వచ్చినాయి. అట్లాగే పట్టాభి ఇంటి మీద దాడి జరిగినప్పుడు పట్టాభిని కొట్టినప్పుడు కూడా దేవినేని అవినాష్ మనుషులే అందులో ఉన్నారని చెప్పి అనుకున్నారు. ఇప్పుడు అదే దేవినాష్ దేవినేని అవినాష్ ఇంటి చుట్టూ పోలీసులు ఇనప కంచెలు పెట్టి కాపలా కాస్తా ఉన్నారు. అంటే బాధితులు ఎదురు తిరుగుతున్నారు. ఐదేళ్లు తీవ్రంగా దాడులకు గురైన వాళ్ళు, హత్యలకు గురైన వాళ్ళ తాలూకా వాళ్ళు ఇప్పుడు తిరగబడుతున్నారు. దాన్ని సాక్షి ఎట్లా ప్రజెంట్ చేస్తుందంటే జగన్మోహన్ రెడ్డి కానీ సాక్షి కానీ మా మీద దాడులు చేస్తున్నారు, రాష్ట్రం మండిపోతుందని చెప్పి ప్రజెంట్ చేస్తున్నారు. యాక్చువల్గా chandrababu naidu అందరినీ కంట్రోల్ చేస్తున్నారు, ప్రతి మీటింగ్లో టెలికాన్ఫరెన్స్లో చెప్తున్నారు సంయమనం పాటించమని. అలా పాటించబట్టే పెద్దగా చెదురుమదురు ఏదో చిన్న చిన్న సంఘటనలు మినహా భారీ సంఘటనలు, పెద్ద సంఘటనలు ఏం జరగట్లేదు. నిజానికి వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లాగా తెలుగుదేశం శ్రేణులు రెచ్చిపోతే గత వారం రోజులుగా రాష్ట్రం తగలబడతా ఉండేది. ప్రస్తుతానికి అలాంటి పరిస్థితులు ఏం లేకుండా ప్రశాంతంగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. అయినా కూడా సాక్షి హాహాకారాలు చేస్తూ ఉంది. ఇది ప్రజాస్వామ్యమా ఆటవిక రాజ్యమా అని చెప్పి వీళ్ళు రాయటం చాలా చోద్యంగా కూడా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ విగ్రహాలు ధ్వంసం అవుతున్నాయని చెప్పారు. ఇవన్నీ కూడా అనుమతి లేని విగ్రహాలు, అధికారం ఉందని అనుమతులు లేకుండా పెట్టారు, వాటిని కొట్టేస్తున్నారు. అందులో తప్పేమీ లేదనేది ఎక్కువ మంది అభిప్రాయం. వీధి వీధికి సందు సందుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విగ్రహాలు ఉన్నాయి, వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఉన్నాయి. కాబట్టి ఈ విగ్రహాల మీదకి జనం వెళ్తున్నారు, వాటిని కూలగొట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు కొన్ని చోట్ల. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ మీద జనసేన కార్యకర్తలు దాడి చేశారు. జనసేన రాళ్ళు కొబ్బరికాయలతో వీళ్ళు ఆయన కారు మీద దాడి చేసి హత్యాయత్నం చేశారని చెప్పి ఒక స్టోరీ రాశారు, ఒక ఇన్సిడెంట్ని ప్రజెంట్ చేశారు. అట్లాగే చంద్రగిరిలో పులివర్తి నాని గ్యాంగ్ వీరంగం వేసిందని చెప్పి ఒక ఐటమ్ ఇచ్చారు. చంద్రగిరిలో తెలుగుదేశం పార్టీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద దాడులు చేశారు, సిఐ మీద డిఎస్పీ మీద దాడులు చేశారని చెప్పి రాశారు. తర్వాత వాళ్ళని బాధితులను పరామర్శిస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటూ ఒక ఫోటో కూడా వేశారు. పల్నాడులో నూట నలభై నాలుగు సెక్షన్ ముగిసింది. ఎన్నికల సందర్భంగా పల్నాడులో తీవ్రమైన ఉద్రిక్త వాతావరణం, అవాంఛనీయ సంఘటనలు జరిగిన నేపథ్యంలో అక్కడ కలెక్టర్ను, అక్కడ ఎస్పీని కూడా మార్చారు. ఆ తర్వాత కలెక్టర్ను మార్చారు. ఆ తర్వాత కంప్లీట్ అప్పటి నుంచి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు. ఇప్పటి వరకు పదమూడు వందల ముప్పై మందిని అరెస్ట్ చేశారు. నిన్నటితో ఈ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ముగిసిందని చెప్పి కలెక్టర్ అనౌన్స్ చేశారు. విశ్వవిద్యాలయాల మీద టీడీపీ దాడులు అని చెప్పి ఒక వార్త ఇచ్చారండి. యాక్చువల్గా విద్యా సంస్థల మీద దాడులు అని చెప్పి కొంతమంది తటస్థ ముసుగేసుకున్న మేధావులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. విషయం ఏంటంటే గతంలో అనేక సార్లు అనంతపురంలో మనం చూసాం, శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ మీదకి వెళ్ళి వైస్ ఛాన్సలర్ని కొట్టినంత పని చేశారు. అదే రిపీట్ అయింది నిన్న. అంటే ప్రతి చర్యకు ప్రతిచర్య ఉంటుందంటానికి మనకు కనిపిస్తూ ఉంది. ఐదేళ్లలో ఏ అరాచకాలు అయితే చేశారో వాటన్నిటికి కూడా వాటిని మళ్ళీ వీళ్ళు ఫేస్ చేయాల్సిన పరిస్థితులు వచ్చినాయని అనుకోవాలి మనం. సో ఇది ఇవాళ మూడు ప్రధాన పేపర్లో వచ్చిన వార్తలకు సంబంధించిన వివరాలు.
Like, share and subscribe to Rajaneethi channel.